జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. ముందుగా కాకినాడ జిల్లా ఎస్పీ గారైన శ్రీ బిందు మాధవ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో పరమపూజ్య బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ జయంతి అనంతరం ఆ మహనీయుని విగ్రహానికి చెప్పుల దండతో అవమానించి, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి, ప్రజలందరూ సమానత్వంతో, ఐక్యతతో, ఏకతాభావంతో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ భంగం కలిగించే విధంగా చర్యలు తీసుకున్నటువంటి ఎవరైతే ఉన్మాద వ్యక్తులు ఉన్నారో వారిని 24 గంటల్లో అరెస్ట్ చేస్తాను, మీ ముందు పెడతానని చెప్పి ఒక మాట ప్రజలందరికీ, అక్కడ ఉన్న స్థానికులందరికీ మాట ఇచ్చి, అన్న మాట ప్రకారం 24 గంటల్లోనే అరెస్ట్ చేసి చూపించి, నిబద్ధతతో ఉద్యోగం చేస్తే ఎలా ఉంటుందో అని చూపించినటువంటి ఒక అధికారిగా శ్రీ బిందుమాధవ్ గారికి స్వతంత్ర జనతా పార్టీ తరఫున మరొకసారి హృదయపూర్వక జైభీం తెలియజేసుకున్నాను. జై భీమ్. అయితే పెద్దాపురం డిఎస్పీ గారు ఈ సంఘటనకు సంబంధించి ప్రత్యేక దర్యాప్తు అధికారిగా నియమించినటువంటి శ్రీ డి శ్రీహరిరాజు గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసినట్లుగా సోషల్ మీడియా ద్వారా మరియు స్థానికంగా మన సోదరుల ద్వారా మనకు ఒకటి అందడం జరిగింది. దాంట్లో చూసిన దాని ప్రకారంగా క్రైమ్ నెంబర్ 83/2025 under section 192 BNS and section 3(1) of TV, section 3(2) of VA SC ST PO Act ప్రకారంగా కేసు నమోదు చేసినట్లుగా తెలియజేశారు. అయితే ఇక్కడ బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారంగా చూస్తే 192 ఒకటే పెట్టడం జరిగింది. ఇక్కడ జరిగిన సంఘటన మనం ఒకసారి చూసినట్లయితే అక్కడ వర్గాల మధ్య వైషమ్యాలు రేకెత్తించే విధంగా ఒక సంఘటన జరిగింది. ఎందుకంటే గతంలోనూ కూడా ఇలాగ అనేక సార్లు జరిగినాయి. ఈ జరిగినప్పుడు గొడవలు రేగడం, రెండు కులాల మధ్య, రెండు వర్గాల మధ్య వైషమ్యాలు రేగి అక్కడ గొడవలు రేగడం, అక్కడ సామరస్యపూర్వకమైన వాతావరణం పూర్తిగా పాడవడం లాంటి అనేక సంఘటనలు జరుగుతూ వస్తున్నాయి. ఈ సంఘటన చేయడం అంటే ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ గ్రామంలో కానీ, ఆ మండలంలో కానీ, ఆ జిల్లాలో కానీ, ఆ పరిసర ప్రాంతాల్లో కానీ అన్ని చోట్ల కూడా వైషమ్యాలు రేకెత్తించే పని ఇది. కానీ సింపుల్గా అక్రమ చర్యలకు పాల్పడడం, ఒక సంవత్సరం లోపు జైలు శిక్ష పడే ఒక చిన్న సెక్షన్ పెట్టి అక్కడితో క్లోజ్ చేయడం అంటే ఈ కేసును నీరుగార్చాలన్న ఆలోచన ఉన్నట్టే అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే నిజానికి ఇది ఏ సెక్షన్ అప్లికబుల్ అవడానికి అవకాశం ఉందంటే సెక్షన్ 152. సెక్షన్ 152 ఏం చెప్తుందంటే దేశ సార్వభౌమాధికారాన్ని కానీ, ఐక్యతను కానీ, ప్రజలందరూ ఐక్యంగా ఉండడాన్ని కానీ, ఏకత్వంతో ఉండడం కానీ, అందరూ కలిసిమెలిసి జీవించడం కానీ భంగం కలిగించే వాళ్ళ మీద సెక్షన్ 152 అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా క్లియర్గా ఈ సెక్షన్ ఇక్కడ ఇంప్లిమెంట్ అవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ సెక్షన్ 196 ఏంటంటే విభిన్న వర్గాల మధ్య వైషమ్యాలను ప్రేరేపించడం కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యడానికి అవకాశం ఉంది. కానీ ఇలాంటి సెక్షన్స్ ఏమి పెట్టకుండా ఒక సంవత్సరం లోపు మాత్రమే శిక్ష పడేది, స్టేషన్లో స్టేషన్ బెయిల్ ఇచ్చేసి వదిలేసి సెక్షన్, సింగిల్ సెక్షన్తో ఎఫ్ఐఆర్ నమోదు చేసి దాన్ని బేస్ చేసుకునే ఛార్జ్ షీట్ నమోదు చేస్తాం, అదే న్యాయస్థానం ముందు పెడతా ఉంటే బహుశా కేసులు నీరుగార్చడానికి కొంతమంది వ్యక్తులు ఎవరైనా దీంట్లోపల వాళ్ళు అనుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే జిల్లా ఎస్పీ గారి మీద అయితే మాకేం అనుమానం లేదు. ఆయన అన్న మాట ప్రకారంగా నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఎఫ్ఐఆర్ను కూడా అంతా చూసుకుంటారో అని మేము అనుకోవట్లేదు, కానీ ఇప్పుడు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎఫ్ఐఆర్ని, దర్యాప్తు జరిగే విధానాన్ని పూర్తిగా కూడా ఎస్పీ గారు చూడాలని మేము కోరుకుంటున్నాం. దాంతోపాటు ఇక్కడ మన స్థానికంగా ఉన్న సోదరులు చెప్పిన మాట ప్రకారంగా కూడా అక్కడ వచ్చినప్పుడు ఒకరు బండి మీద వచ్చారు, ఒకరు దండ వేస్తుంటే ఇంకొకరు వెనకాల కాపలా కాసారు, ఇవన్నీ కూడా కనపడుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇది ఒక పథకం ప్రకారంగానే చేశారని చెప్పి మన ప్రత్యేక దర్యాప్తు అధికారి ఇచ్చిన దాంట్లో కూడా ముందు చెప్పులు దండ వేయడం, దానికి ముందు కారం అంతా చల్లడం, అక్కడ చుట్టుపక్కలంతా కూడా కారం చల్లడం, అంటే రేపు ఏమన్నా పోలీస్ డాగ్స్ కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చినా ఎవరిని గుర్తుపట్టకుండా చేసుకోవడానికి, వెనక నుంచి సీసీ కెమెరాలు ఉంటే సీసీ కెమెరా పడి దగ్గర కాకుండా వెనక నుంచి వచ్చి చేసుకుని వెళ్ళడం, ఇవంతా ఒకడి పేరు మీద కాదు, ఒకడో లేదా అతని తల్లిదండ్రుల పేరు మీద మాత్రమే పెట్టడం కాదు. అతను మా కేవలం పాత్రధారుడు మాత్రమే భావిస్తున్నాం. దీని వెనకాల సూత్రధారులు ఉన్నారు. ఆ పాత్రధారులు కూడా ఇతనితో పాటు ఇంకొంతమంది పాత్రధారులు కూడా ఉన్నారని స్థానికంగా ఉన్న సోదరులు చెప్పారు. దాంతోపాటు ఆన్ పేపర్ కూడా గౌరవ ఎస్పీ గారికి అక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి కొన్ని సంఘాల వారు వాళ్ళు మీకు లెటర్ పెట్టినట్టుగా మాకు తెలిసింది. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఇమ్మీడియట్ గా ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారో ఆ నమోదు చేసిన దాంట్లో సెక్షన్ 192తో పాటు అదనంగా సెక్షన్ 152, సెక్షన్ 196ను కూడా చేర్చి దాన్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ జరిపి ఛార్జ్ షీట్ని తయారు చేసి న్యాయస్థానం ముందు పెట్టి దోషులను కఠినంగా శిక్షించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి గౌరవ ఎస్పీ గారిని, అదేవిధంగా గౌరవ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, ఇప్పటి వరకు ఎంత వేగంగా అయితే న్యాయం జరిగిందని అనుకుంటున్నామో అంతే వేగంగా న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా ఎస్పీ గారు నమ్మారు. నమ్మిన నమ్మకాన్ని ఇప్పుడు దాకా నిలబెట్టుకున్నారు. అయితే దాని వెనక జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా ఒకసారి పరిశీలిస్తారని చెప్పి ఎస్పీ గారిని ఈ మీడియా ద్వారా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.